నేచర్ మంత్ర బీపీ షుగర్ థైరాయిడ్ రివర్సల్ నేచర్ మంత్ర సాధ్యం ప్రియా ప్రియాంక అంటే మీ ఇద్దరికి బాగా దిష్టి తగిలేసి అలా అయిపోతున్నాయా లేకపోతే ఏంటి అంటే నేను చూడంగా ఈ లాస్ట్ వన్ ఇయర్ లో చాలా చాలా దారుణాలు జరిగిపోయాయి కదా మీ ఫ్యామిలీలో బాగా బయట వాళ్ళది కాదు ఇంట్లో వాళ్ళదే తగులుతాయి ఎక్కువ అంతే కదా నాకు తెలియదు ఇంట్లో వాళ్ళు అంటే ఎవరైనా ఉండొచ్చు ఎప్పుడు బయట వాళ్ళకి ఏం తెలుస్తుంది మన మీద అయినా సరే ఏడానికి అలాగని తెలిసినా తెలియకపోయినా సరే మాక్సిమం ఏదన్నా సరే ఉంటుంది అది మాత్రం నిజమే ఇంట్లో వాళ్ళే ఉంటుంది ఇంకా ఏం చేయలేం అన్నీ ఇంకా పట్టించుకొని కూర్చుంటే ముందుకు వెళ్ళాం కాబట్టి అంతే మనం ప్లాట్ఫామ్ లో ఉన్నామంటే కామన్ గా వస్తాయి అమ్మ దాటుకో ముందుకెళ్ళా వెళ్ళాలి హీరో లాటలుగా వస్తాం మనం అంతా అక్కడ వస్తాయి అందరికి వస్తాయి కానీ మరీ ఎక్కువ చాలా కొంచెం హ్యాపీగా ఉన్నా చూడలేరు జనాలు అంతే ప్రియాంకకి అది ఏంటి బ్రష్ ఇబ్బంది వచ్చింది అది కూడా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఈ ఇయరా ఈ స్టార్టింగ్ జనవరిలో అయింది తనకి మళ్ళీ వెంటనే యాక్సిడెంట్ అయింది మీరందరికీ నేను ఆ వీడియో చూసినప్పుడు కొంచెం షాక్ అసలు ఏమైంది సడన్ గా నిన్నటి వరకు బాగుండే కదా అవ్వాలని రాసి పెట్టుంటే అయిపోయింది అంత అది ఎక్కడో ఎంత వరకు అవ్వాల్సింది అలా తగ్గి చాలా పెద్దది అవ్వాల్సింది కానీ చాలా గూగుల్ మ్యాప్ అందులో సగం సగం గూగుల్ మ్యాప్ మనకు చాలా రాంగ్ చూపిస్తుంది ఒక ఏటీ గూగుల్ మ్యాప్ వల్ల రాంగ్ అయిపోయింది అది చూపించింది మనం డైరెక్ట్ స్వసంలో చూపించింది గూగుల్ మ్యాప్ స్వసంలోకి వెళ్ళిపోయింది స్మశానంలోకి వెళ్ళారా అది మరి అంటే లొకేషన్ రాంగ్ చూపించింది దాని ఇంకా ఒకటి వెళ్ళాల్సిన డెస్టినేషన్కి ముందుగా అంత కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా వెళ్ళిపోయాము అసలు మాకు ఇది అవ్వకపోదు కానీ అది డెస్టినేషన్ రాంగ్ చూపించింది చాలా అవర్స్ మాకు వేస్ట్ అక్కడ ఎక్కడ పోలిపోయాము మళ్ళీ అక్కడి నుంచి బ్యాక్ అయ్యి ఇంకా మేము ముందుగా స్టార్ట్ అయినా సరే లే అంటే అంత అవర్స్ అయింది కాబట్టి ఇంకా అలా అలా ఏదో ఏదో అయ్యింది ఇంకా అది గుర్తు చేసుకోవడం కూడా అస్సలు లేదు చాలా

సీట్ బెల్ట్ వేసుకున్న అప్పుడే జస్ట్ సీట్ బెల్ట్ తీసాడు అంటే సీట్ బెల్ట్ తీసినప్పుడే యాక్చువల్ సీట్ బెల్ట్ ఉంటే తనకి అంత రగలకపోదు ఓహో మీరు అప్పుడే తీసారు ఆ లోపల మాత్రం నాకు ఎలా కనిపించింది అంటే ఈ బోన్ చిరిగిపోయిన అంటే ఇన్ని అంత లాగే తెలియలేదు నాకైతే ఆ ఒక పెయిన్ మాత్రం ఉండేది ఒక వన్ వీక్ వరకు నా హాస్పిటల్ లో అయితే స్కాన్ చేస్తారు కదా అక్కడైతే అన్న నేను పడుకోలేని చంపండి అనేసి అయితే అంత పెద్ద మాట అనేసాను ఇలా ఎంత పడుకుందాం అంటే

ఇంకేళ్ళ కిందకు ఉంటారు కదా ఇది కానీ స్టిచెస్ కూడా వేయలేరు కదా ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉన్నాను అసలు ఇంకేది చేయలేదు అప్పుడు అప్పుడు నాకు తగినా సరే నన్ను ఒక దగ్గర పెట్టేశారు వీళ్ళందరికీ ఒక దగ్గర నేను ఒక దగ్గర ఉన్నాను బాగా ఎవరు తెలియదు చాలా చూడలే మనకి ఆ టైమ్ లో మనం చూడలే మనిషిని అంత దౌర్ణం తగిలే బాడీ మొత్తం మేజర్ డ్యామేజ్ ప్రియాంకకి గట్టిగా ప్రియాంక ప్రియాంక పాపం ప్రతిదీ ఏదో ఒకటి గట్టిగా ఫేస్ మీద ప్రెగ్నెంట్ కదా ఆ టైం కి అసలు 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 అక్కడ డాక్టర్స్ అన్నారు ఇంత యాక్సిడెంట్ ఇంత పెద్ద యాక్సిడెంట్ లోని కూడా సేఫ్ గా ఉన్నాకంటే చాలా లక్కీ అని చెప్పేసి సీట్ బెల్ట్ పెట్టుకోవడం ఒక ప్లస్ పాయింట్ అయి ఉంటది అందులో నేను సీట్ ని బ్యాక్ చేసి ఇలా పడుకున్నాను అనమాట ముందుకు కూడా రాలేదు అలానే ఉండిపోయింది జస్ట్ ఇది ఇలా సీట్ పెట్టుకుంటాం అది రఫ్ అయింది అంతే ఇంకా డీప్ గా కూడా కట్ అవ్వలేదు నాకు ఏది అప్పుడు కూడా ఈ టైంలో కూడా వీడియోలు తీస్తారా ఎవరైనా యాక్సిడెంట్ అయితే వీడియోలు పెడతారా అన్న కామెంట్లు వచ్చాయి కామెంట్స్ ఇంకా మంచివి వస్తాయి చెడు వస్తాయి అన్ని చాలా మంది ప్రేయర్ చేస్తున్నారు చాలా నేను అసలు నెగిటివ్ కమెంట్ కొంత చూస్తే పాజిటివ్ అని చాలా మంది మేము ప్రేయర్ చేస్తున్నాం చాలా చాలా మంది అసలు బాగా చాలా లక్కి అంత మంది మాకోసం ఉన్నారు అంటే ఫర్ మేము భయపడ్డాం మీరు నాన్నకు సీరియస్ అయిపోతుంది అది ఖర్చు ఖర్చు చాలా అవుతుంది అనేసరికి అసలు ఏమంటారు మా డాడీకి బాగున్నప్పుడు మొత్తం ఉండేది ఆపరేషన్స్ అవుతున్నాయి ఎక్కడ ఏడిపచ్చిందంటే అందరు బయటకు వచ్చి అతను బయటకు వచ్చిన తర్వాత నేను అతను దొరికి వెళ్ళిన తర్వాత ఇంకా అతను చూడండి నాకు భయపడిపోయాను నేనైతే అందరం నానా అందరికి ఎలాగుందని అడిగా అతను ఎలాగుందని అడగలే అందరికి ఎలాగుందని అడిగారు ఎందుకంటే అందరూ కూడా నార్మల్గా ఎవరంటే

అప్డేట్ లో ఉంటది అక్కడ మనకి అక్కడ ఎవరో మనకు తెలియదు పైగా అప్డేట్ లో మనకి ఏముండదు కానీ పైన నేడుస్తుండేనా మీ డాడీ అప్పుడు అంత గట్టిగా తగిలే కదా నా పక్కనే ఉన్నారు నేను నాకు ఒక వైపు నుంచి టెన్షన్ భయము అన్ని ఇంటి పెద్ద అసలు అస్సలే అంటే పక్కన నేను తట్టుకోలేకపోయి నా వల్ల తెలిసిన ఆ టైం లో నాకు కార్లోనే కార్ ఐటమ్ ప్రతిదీ కూడా చాలా డేంజర్ సీట్ బెల్ట్ సహా ప్రతిదీ కూడా మనకి ప్రాణం మీదకి వచ్చింది ఎవరు ఎక్కువ ధైర్యంగా ఉన్నారు ఆ సిచ్యువేషన్ మమ్మీ అవునా మీ డాడీ కి అయినా కూడా ధైర్యంగా నేను అందరిని లేపిందే ఆవిడే నేను ఎంత ఇంత చిన్న లో కూడా వస్తాను నేను నాకు మరి ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత నాకు ఇంకేం తెలియదు ఆ ఎలాగో వచ్చినా కూడా నాకు తెలియదు మసోటి రోజు టూ డేస్ తర్వాత కార్ దొరికి వెళ్తే డోర్ ఫుల్ ఓపెన్ అవ్వలే ఇంత ఓపెన్ అయింది హాస్పిటల్ కి ఎవరు తీసుకెళ్లారు నేనే ఫోన్ చేశాను హాస్పిటల్కి పోలిస్తే నేనే ఫోన్ చేశాను లేసా కానీ ఎవరిని ఎత్తలేకపోయాను ఎందుకంటే వేటెద్దాం అంటే ఇక్కడ నొప్పు నాకు మొత్తం అందరిని తీసింది దేవుడే ఓకే మేము మమ్మీ ధైర్యంగా అందరిని అందరినీ నన్ను తీసారు దాని తర్వాత మా తమ్ముడు వెనక నుంచి ముందుకొస్తాడనమాట వాడే ఫ్యానిక్ అయిపోయి దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ లాగలేదు ఎంత కూట్టినా లావలేదు కళ్ళు అనేది అలా మూసుకుని అందరం మేము కాన్షియస్ లో ఉన్నాము అక్కడే మీ నాన్న దెబ్బల్లో కూడా మెలకుతూనే డాడీ అంటే లెగిసి మమ్మీ అనుకుని లెగిసి ఉన్నారు కదా అంటే మమ్మీ ఏమనుకున్నారు జస్ట్ నార్మల్ గా ఇప్పుడు ఒక మదర్ గా అయినా సరే నార్మల్ గా అదే కాకుండా మాకు అతను ఒక టెన్ మినిట్స్ కనిపించదు అప్పుడు కార్ లోని అయ్యో దాని తర్వాత అందరూ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు అతనికి అతను బయటకు వచ్చారు అవునా మమ్మీ ఏమనుకుంటే నేను బాగున్నాను నాకేం తగ్గలేదు అంటే మా డా అంటే చీకటి కదా సో మమ్మీకి తెలియదు అసలు డాడీకి అంత దెబ్బలు తయలుంటాయని కూడా ప్రసాద్ అంటే ఆ అన్నారంట ఆ అంటే ఇది బానే ఉంటదేమో అని చెప్పేసి మమ్మీ పిల్లలు మేము ఏమయ్యాం అని చెప్పేసి మమ్మీ ఫోకస్ అంతా నా మీద తమ్ముడి మీద ప్రియాంక దగ్గరికి వెళ్ళాలంటే భయం వేసింది లైట్ ఫ్లాష్ వేసినప్పటికి అది ఇలా చూస్తుంది ఏం గుర్తులేవు డాడీకి అక్కడ గుర్తులేదు తమ్ముడికి అక్కడ జరిగింది ఏది గుర్తులేదు ప్రియాంకకి గుర్తులేవు హాస్పిటల్ వచ్చిన తర్వాత వాళ్ళు గుర్తున్నాయి అంటే అప్పటికి వాళ్ళు యాక్సిడెంట్ అయిందా మనకి మా డాడీ అయితే ఈవెన్ బుజ్జి ఈవెన్ బుజ్జి ప్రియాంక కూడా ప్రియాంకకి అయితే అసలు అంకా అదో దానిలో ఉండేది అసలు నాకు అసలు గుర్తు చేసుకోవడం ఇష్టం లేదు ఎంత ఖర్చు అయింది మొత్తం ఇప్పుడు అంతా మా అక్క వాళ్ళు అండ్ మా పెద్దమ్మ వాళ్ళు చూసుకున్నారు ఏంటి ఏ వచ్చినవైనా సరే ఏం పెట్టుకోవాలన్నా సరే తర్వాత మా డాడీ ఫ్యామిలీ ఇంకా సరిపోకపోతే మా డాడీ ఫ్యామిలీ వాళ్ళు హెల్ప్ చేశారు

కానీ ఆక్సిడెంట్ గుర్తు లేవు హాస్పిటల్ వెళ్ళిన తర్వాత నుంచి గుర్తున్నాయి బట్ ఇప్పుడైతే ఫైన్ ఫైన్ మళ్ళీ చెకప్లు చేపిస్తూ ఉండాలి అన్నారు ఈ హిప్ ఒకటి ఉండిపెన్నం గాని అయ్యింది సర్జరీ అయ్యింది కానీ అది ఏంటి అలా అనేది అందరూ అడుగుతున్నారు కదా మీ నాన్నగారు హెల్త్ ఎలా ఉంది హెల్త్ ఎలా ఉంది అని చెప్పేసి పాపం వాళ్ళ కోసం ఒక చెప్పేశారు అనుకోండి ఇది ఇది నేను మాట్లాడుతున్నాను కనిపించారు నాకు వెళ్తారా ఓకే ఇంకా కుంటుతున్నారు కొంచెం కదా సెట్ చెట్టడానికి కొంచెం అది మెజర్మెంట్ చూస్తారు కదా ఫస్ట్ అలా కాంక్రీట్ అది చూసారు కానీ బానే ఉంది అనుకున్నారు అలాగ ఏదో వెయిట్ బ్యాగ్ ఏదో ఏదో అన్నారు మాకు ఇంకా నాకైతే తెలియదు ఓకే సో దాని వల్ల డిఫరెన్స్ వచ్చి ఉంటది అని ఆ సెట్ అయిపోతది అన్నారు సెట్ అవుద్ది కదా కొంచెం టైం పడుతుంది టైం పడుతుంది పర్లేదులే ఆ మాత్రం చూసుకున్నాం అంటే దేవుడి దయ అంత పెద్ద నుంచి ఇంతవరకు రావడం అంటే అది అసలు నాట్ ఎట్ ఆల్ ఈజీ మేము నమ్మలేకపోతున్నాం అంత మాకు ఎవరికి చెప్పినా సరే మీకు ఎంతవరకు వెళ్ళాల్సింది ఎంత ఆగిపోయింది ఆ రాముల కాపాడేశారు సభ ఎందుకంటే మాకు వేరు చూపించి స్వసంలో చూపించింది అంటే మరి ఎక్కడికి వెళ్ళాల్సింది స్వసంలోకి వెళ్ళింది అది ఎక్కడికి కోల్కతా హైవే అది కాదు ఏమోలే ఏదో ఏమో నాకు గుర్తులేదు అస్సలు గుర్తులేదు నాకు అవి ఓన్లీ ఎట్లయితే ఏంటి మొత్తానికి దాంట్లోంచి గండం కట్టెక్కి బయటకు ఇప్పటికి చాలా వరకు ఎందుకంటే అంతా తప్పులవన్నీ నా అడుగులాగా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉన్నారు గైస్ అందరూ బాగున్నారు వాళ్ళ నా వాళ్ళ నాన్న సెట్ అయిపోయారు ప్రెగ్నెంట్ లేడీగా ఉన్నాం మీరు ఫస్ట్ సేఫ్గా బయట పడ్డం స్కానింగ్ కి అంత వెళ్ళినప్పుడు బాగానే ఉంది అన్నప్పటికీ వచ్చిన తర్వాత అప్పుడు నాకు చిన్న చిన్న తెలిసింది అసలు ఈ నైన్ మంత్స్ ఆఫ్ జర్నీ ఎలా తీసుకున్నారు చాలా ఈజీగా అయింది అసలు నాకు ఎక్కువ ఇబ్బంది కానీ రోజు వాంటింగ్ అసలు నాకు అలాంటివి జరగలేదు అవునా స్మెల్ పడకపోవడం కానీ ఏమీ చాలా అసలు మొత్తం రూమ్ లోనే కూర్చుండిపోతారు అది లేదు నాది నాకు స్టార్టింగ్ ఎప్పుడో ఒక వన్ టూ టైమ్స్ అయింది డాడీకి అన్నప్పుడు చాలా ప్యానిక్ అయ్యాను పానిక్ అయ్యి అప్పుడు వామిటింగ్స్ రోజే చాలా ఎక్కువ వామిటింగ్స్ అయింది అండ్ ఇంకోటి కొంచెం లోబీపీ అయిపోయింది అనమాట అప్పుడే ఇంకప్పటి నుంచి కొంచెం లోబీపీ అనేది స్టార్ట్ అయింది టెన్షన్ హెవీ టెన్షన్ తీసుకున్నాను